ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
అదే అదే. అదే అదే ఏం లేదు సార్, నేను మీ వీడియోస్ అవి చూస్తుంటాను.
ఆయ్, అవును సార్.
<laughs> బాగున్నారా సార్? అదే మీతో ఆ, అదైతే మీతో మాట్లాడదామని కాల్ చేశాను అయ్యగారు.
ఆయ్, బాగున్నా బాగున్నాను సార్, దేవుని కృపను బట్టి.
<chuckles>
అలా అవునయ్య గారు, మాది ఇక్కడండి అయ్య గారు, పశ్చిమ గోదావరి జిల్లా అయ్య గారు మాది.
ఆ, ప- పశ్చిమ గోదావరా?
అవునయ్య గారు, మన తణుకు అయ్య గారు, తణుకండి మాది.
తణుకా? ఓకే ఓకే ఓకే.
అవునయ్య గారు.
ఆహా. తణుకులో ఇంతకు ముందు మేము బ్రాంచ్ పెట్టామండి.
ఆహా.
ఆ తణుకులో మా బ్రాంచ్ ఉండేది ఇంతకు ముందు బస్ స్టాండ్ దగ్గర.
ఆహా, ఆయ్,
ఆ ఇప్పుడు తీసేసాం.
ఆయ్.
ఆ మ్, చాలా వ్యాపారం బాగా జరిగింది అక్కడ. మాది రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అదండి అయ్య గారు. ఆయ్.
ఆ చాలా పెద్ద వ్యాపారం జరిగేది మాది. ఇంకా దేవు దేవుని కృపను బట్టి అమలాపురం అండి.
పోనండి అయ్య గారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అయ్య గారు? అబ్బా, ఆయ్, మంచిదండి. ఆయ్.
ఆ అమలాపురం సార్. మళ్ళీ ఆ
నేను వస్తూ ఉంటానండి, వాడ వాడల రేవు, తర్వాత బెండమూరు లంక అన్ని తిరుగుతానండి మ్యారేజ్లకి, మీటింగ్స్కి.
మ్యారేజ్ అదే మే- ఆ, ఆ. ఓకే ఓకే.
వస్తూ ఉంటాను సార్, అటుకి వస్తామండి.
ఆహాహా. అమలాపురం వచ్చారా ఎప్పుడైనా?
అయ్యో వచ్చామండి అమలాపురం. అక్కడ హాస్పిటల్లో వర్క్ చేస్తారండి చిరంజీవి అని అన్న.
ఆయ్
ఆ అమలాపురం అండి, ఏదో హాస్పిటల్లో ఉంటారండి ఆయన. ఆయన ద్వారా చాలాసార్లు పిలిచారండి అయ్యగారు అక్కడికి.
ఆయ్
అమలాపురం వచ్చానండి. అమలాపురం, అంబాజీపేట ఇవన్నీ కూడా మేము మ్యారేజ్లకు వస్తూ ఉంటామండి.
ఆయ్.
క్రిస్టియన్ మ్యారేజ్లకు చేస్తూ ఉంటారు అయ్యగారు.
బాగుంది. ఏదండి మీరు నేనంటే బాగా ఇక వాక్యం ఎవరన్నా బాగా చెప్పేవాళ్ళు ఉంటే బాగా ప్రోత్సాహం చేస్తానండి. ఎందుకంటే ఆ దేవుని వాక్యం ప్రకటించబడాలా.
చాలా సంతోషం. ఆ, ఆ, అవును అయ్యగారు.
ఆ, అదే అండి. ఆయ్. బాగా చేస్తున్నారండి మీరు. ఇక ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు పరిచర్య?
అయ్యగారు మంది స- మంది సంగీత పరిచర్య అయ్యగారు.
అయ్యా అయ్యా
మంది ప్రత్యేకంగా సంగీత పరిచర్య అండి.
సంగీత పరిచర్య. ఆయ్ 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 ఆయ్.
అవునయ్య గారు, అవునయ్య గారు.
ఆహాహాహా. ఆహాహా. అది మొత్తం సంగీతం వాద్యంతోనే ఉంటుందా అయ్యా? ఇప్పుడు మీరు ప్రోగ్రాంకి ఎంత తీసుకుంటారండి?
ఆ, అవునయ్య గారు. మ్యారేజ్ కంటే అండి, అంటే ఆ, ఒక- అంటే వాళ్ళ వాళ్ళని బట్టి ఒక దూరము దగ్గర అని కొంచెం అటు ఇటులో చూసి తీసుకుంటామండి అయ్యగారు.
ఆ, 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 ఆ. అవునండి.
అంటే లాంగ్ అనుకోండి, మనకి ఇక్కడ నుంచి ఆ, కొంచెం లాంగ్ అనుకోండి, ఆ ఒక ఒక ట్వంటీ అలా తీసుకుంటామండి.
ఆ, ఆయ్.
ఆ, కొంచెం లోకల్ అయితే ఒక రెండు వేలు అటు ఇటులో తగ్గించి చేస్తూ ఉంటామండి అయ్యగారు.
అయ్యా! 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 మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందా అండి?
ఆ, అయ్యగారు
అయ్యా! మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందా మీకు చేయటానికి?
ఆ, అంటే అయ్యగారు మర్చిపోయాను, మీరు స్టీ స్టీవెన్ గారి గురించి గమనించి మీరు మాట్లాడుతున్నారు. స్టీవెన్ గారి గురించి నెంబర్ పెడతాను మీకు, మాట్లాడండి గారు.
ఆహాహా! స్టీఫెన్ గారు లేరండి?
ఆయన పేరు స్టీవెన్ గారండి. ఆ, నా అన్నగారితో మేము ఎక్కువ కలిసి సంగీత పరిచయం చేస్తూ ఉంటాను నేను.
ఆహాహా! ఓకే.
ఆ, అవునయ్య గారు, అంటే మీరు వీడియోలో నా నెంబర్ చూస్తుంటారు మీరు.
ఓకే. ఆ! అందుకేనండి చేసాము.
ఆ, పర్లేదండి, నేను నెంబర్ నెంబర్ పెడతాను మీకు.
ఆ! నంబర్ చెప్పండి రాసుకుంటాను అయ్యగారు.
ఆ, రాసుకోండి, నెంబర్ పెడతానండి.
ఆ! ఒకసారి చెప్పండి రాసుకుంటాను. ఇప్పుడు రాసేసుకుంటాను.
ఆ, ఓకే అండి, ఓకే అండి.
చెప్పండి రాసుకుంటాను చెప్పండి.
ఆ, రాస్తా ఇస్తున్నానండి నెంబరే.
ఆ! చెప్పండి.
ఆ, స్టీవెన్ గారు Vizag speaker. Nine five zero
Nine five zero
nine five zero two eight
two eight
double eight
double eight
one seven zero అన్నగారు.
one seven zero.
Seven zero అండి.
ఆ! Nine five zero two triple eight
Two eight nine five zero two eight double eight one seven zero అండి.
కాదండి. కాదండి. ఒకసారి వినండి. నే nine five zero
Nine five zero
ఆ! తర్వాత
two eight
ఆ! Two eight
two eight పెట్టారు కానీ తర్వాత double eight one seven zero
double eight double eight తర్వాత
double eight one seven zero
double eight తర్వాత టూ ఉంటదా?
one seven zero అండి.
వన్ సెవెన్ జీరో ఉంటుంది.
స్టీవెన్ గారండి, రాసుకోండి.
ఆ! అయ్యా ఒకసారి చెప్తా వినండి.
ఆయనకి మ్యారేజ్ పట్టా ఉందండి ఆయనకి.
Nine seven zero two triple eight two two triple eight one seven zero.
Two triple eight one seven zero అండి. అంతే అంతే అంతే.
ఆ! అంతేనండి. అంతేనండి. స్టీఫెనా అండి ఈయన పేరు?
స్టీవెన్ గారు అండి, ఆయనది వైజాగ్. ఆయన మ్యారేజ్ పట్టా కూడా ఉందండి.
ఆహా! ఆయనకుందా?
ఆ మ్యారేజ్ పట్టా ఉందండి వైజాగ్. నా అయ్యగారిది. మీరు చెప్పండి, ఇలా బ్రదర్ సాల్మన్ గారు దగ్గర తీసుకున్నాండి ఇలాగా అని వీలైతే మాట్లాడండి ఇక.
ఆ! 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 అయ్యా! ఆ! నేను మాట్లాడతానయ్యా. అయితే ఆహ్, మనకేందంటే మాది ఒక చాలా మంది మన బంధువులంతా ఉన్నారు. ఇక మనం ఉపయోగపడతది కదా! సార్ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉందంటున్నారు కదా! మ్యారేజ్ చేయడానికి అది. ఆ! అది సార్. అయితే అయ్యగారు
అన్నయ్య గారు చెప్పండి చెప్పండి.
అయ్యా! అయ్యా! మీరు బైబిల్ చదివారా?
ఏదండి?
మీరు బైబిల్ చదివారా?
ఇది బైబిల్ అండి.
ఆ! ఆ! చదివారా ఎప్పుడైనా?
ఆ! లేదండి. లేదు.
లేదా? ఇప్పుడు నా ఆలోచన ఏందంటే అయ్యగారు, నేను బైబిల్ చదివానండి.
ఆ!
అయితే అక్కడ ఎక్కడ కూడా పెళ్లి చేసే విధానం బైబిల్‌లో ఎక్కడ కనిపించలేదండి.
ఆ! హ్మ్. ఆ!
అది నాకు డౌటొచ్చి ఆహ్, మ్యారేజ్ చేసే విధానం యెహోవా దేవుడు ఎందుకు చెప్పలేదా అని చెప్పి డౌటొచ్చిందండి. సరే మనకు తెలీదు గదా!
ఆ!
ప పెద్ద పాస్టర్ గారు అయ్యగారు ఏమైనా ఉంటే అయితే వీడియో చూసాను. సరే ఇప్పుడు మ్యారేజ్ అది ఎళ్తున్నారు కదా!
ఆ!
సరే మ్యారేజ్ ఎలా జేస్తారు? ఇప్పుడు మ్యారేజ్ అనేది బైబిల్‌లో లేదసల. నేను వేరే పాస్టర్ గారిని గూడా అడిగా. ఆహ్, మీకు రంజిత్ ఓఫీర్ గారు తెలుసా?
ఆ! ఎవరండి?
రంజిత్ ఓఫీర్.
రంజిత్ తోఫీర్ గారండి.
ఆ! ఆ! ఆయన్నడిగితే ఆహ్, ఎక్కడ కూడా అసలు మ్యారేజ్ అనేది లేదన్నారు. పిడి సుందర్‌రావు గారు తెలుసు గదా మీకు?
ఆ!
పిడి సుందర్‌రావు గారిని గూడా అడిగాను.
<laughs> ఆ!
ఆయన్నడిగినా గూడా అసలు మ్యారేజ్ అనేది బైబిల్‌లో ఉండదండి అని జెప్పారు. ఒకవేళ మన అయ్యగారికేమైనా స్టిఫెన్ గారు ఎవరికైనా తెలుసు అని నేను చేస్తే అది మీకొచ్చిందండి.
అదేలెండి సార్. అదే. ఆ! ప <chuckles> అయ్యగారు ఆయన ఆయన అడగండి పర్లేదు.
అది ఆ!
ఏదన్నా ప్రాబ్లమ్ అయితే ఒకేళ ఒక నిమిషం అని అడిగి తెలుసుకోండి అన్నయ్య గారు. ఏ?
ఆ! ఇవి మీకు తెలుసా అండి? మీకు తెలీదా?
అవునండి. అవును.
ఆహాహా! అయితే నేను బైబిలంతా చదివానండి. చదివిన తర్వాత నాకు బాగా డౌటొచ్చిందనమాట.
ఆ!
దానివల్ల ఇగ మనం తెలుసుకోవటం మంచిది గదండీ!
అవునండి. అవును. తెలుసుకుంటాం మంచిది అన్నయ్య గారు.
ఆ!
అవునండి.
అందుకే ఫోను చేశానయ్యగారు. ఆ!
చాలా సంతోషం అండి బాబు. మీరు అలాగే చక్కగా అన్ని ఎంత శ్రద్ధగా తెలుసుకున్నారో.
ఆ!
అది, అది అందరికీ అవగాహన ఉండదండి. మీరు చక్కగా అటు, అటు వ్యాపారం రీత్యా లేకపోతే ఒక జాబ్ జ- ఆ విధంగా మీరు ఉంటూ ఆహ్, మీరు అంత బిజీగా ఉంటూ కూడా చక్కగా ఈ విధంగా చర్చిస్తున్నారు. ఇప్పుడు మేము ఎలాగంటే అండి కొంచెం కొంచెం చదువుతాం, చెప్పింది వాక్యాలు వింటూ ఉంటాం, మ్యూజిక్ అందిస్తాం. ఆహ్, ఇదే మా పరిచర్య అండి.
ఆ! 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 చాలా గొప్పగా చేస్తున్నారు.
కానీ మరి మీరు చ-
కాపోతే అది బైబిల్‌లో ఎక్కడ రాయబడలేదండి.
ఆ!
ఆ! తర్వాతేందంటే బైబిల్ చదివాను నేను అక్కడక్కడ.
ఆ!
చదివితే ఏముంటదంటే మీకు మార్కు సువార్త పదమూడో అధ్యాయం చదవండి ఎప్పుడైనా.
ఆ!
తొమ్మిది నుంచి పదమూడు
ఆ!
ఆయనంటాడు ఆహ్ ఆహ్, ఒక్క నిమిషం ఆగండి.
ఆ! ఆ!
ఆ! ఇప్పుడేమంటారంటే ఆహ్, హ్మ్.
ఆ!
ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు ఆరులో నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరిని చంపండి, వారి పిల్లల్ని మీరు చేసుకోవద్దు, మీ పిల్లలకు వాళ్ళకి ఇవ్వద్దు అంటాడండి యెహోవా దేవుడు.
ఆ! ఆ!
ఆ! ఇ- ఇది ఎందుకు రాశారో అర్థం కాలేదు. అదే విధంగా ద్వితీయ ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదహారు నుంచి పదిహేడు అయ్య గారు, నీకు అప్పగించిన సమస్త జనులను చంపడి, ఏలయనగా నీకు అది ఉరియగును అంటాడు.
ఆ! ఆ! ఆ!
యెహోవా దేవుడే చంపమంటాడండి.
ఆ!
ఆ! అలాగే ఆహ్, ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఐదు అండి. నీకు అప్పగించిన దేశాన్ని నాశనం చేసి అక్కడ మొత్తం ఆ దేవతామూర్తులు పడదోసి ఆ ప్రదేశాన్ని బొత్తిగా నాశనం చేయండి, చిన్న పిల్లల్ని కూడా వదలకుండా కత్తి వాటమును హతం చేయమంటాడండి యెహోవా దేవుడు.
ఆ!
ఆ! ఇది చదివారు ఎప్పుడైనా?
ఆ! లేదండి. లేదండి.
ఆహాహాహా! అయ్యో!
అవునండి.
ఎప్పుడు చదవలేదా?
ఆ! లేదండి. చదవలేదండి. నాకు అంతగా తెలీదండి. మీరు మీరన్నట్టు ఆ పెద్దవారిని కొంచెం అడిగి తెలుసుకోండి అన్నయ్య గారు.
ఆహా! అడగాలండి. అది మీకు తెలియదు కదా! ఇంకొకటండి, మీకు ఇంకా ఇది ఇంకా విచిత్రంగా ఉంటది.
ఆ!
ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై ఒకటి ఇరవై మూడు అండి.
ఆ!
తల్లిదండ్రుల మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కొట్టి చంపేయమంటాడండి యెహోవా దేవుడు.
ఆ!
ఆ, మీరు చదివారు ఎప్పుడైనా?
ఆ! లేదండి. చదవలేదండి.
ఆ, అయ్యో అయ్యో, అది కాకపోతే మ్యూజిక్ కొట్టడమే.
అవునండి. అవునండి.
ఆ, మ్యూజిక్ బాగా చేస్తున్నారు. ఎక్కడ నేర్చుకున్నారు?
గురువు లేడండి అన్నయ్య గారు.
హుహుహు. అవునా? అది సొంతంగానే నేర్చుకున్నారు అయితే.
ఆ! ఆ! అవునండి. అవునండి.
అబ్బా బాబా, దేవుని కృప అండి. ఆ?
అవును. అవునండి గారు.
ఆ, అలాగే సార్ ద్వితీయోపదేశ కాండం ఇరవై రెండో అధ్యాయం సార్, ఎప్పుడైనా చదవండి పదమూడు నుంచి ఇరవై మూడు.
ఆ!
ఆ, ఒక అమ్మాయికి ఫస్ట్ నైట్ అయిన తర్వాత అమ్మాయి కన్య కదని డౌట్ వస్తుంది వీడికి.
ఆ! ఆ!
డౌట్ వస్తే ఏం చేయాలంటే వాళ్ళ తల్లిదండ్రులే ఆ అమ్మాయి లో దుస్తులు మొత్తం అందరూ చూపించాలి.
ఆ! ఆ!
చూపిస్తే అందులో మరకుంటేనేమో వీడికి రెండు మేకలు ఆ, బలిగా అర్పిస్తే అయిపోయింది దేవుడికి.
ఆ!
ఒకవేళ మరకలేదంటే ఆ అమ్మాయిని రాళ్ళతో కూడా చంపాలండి.
ఆ!
ఇది చాలా దారుణం కదండి.
అవునండి. మీరు మీరు చెప్పినట్టు రీతిగానే కొంచెం మీరు దానికి ఏది ఏది తెలుసుకోవాలన్నా కొంచెం పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవాలి సార్. అవి మన గురించి నాకు తెలియదు కదండి సార్.
అవునా? అయ్యో, ఇంతవరకు మీరు అది చదవలేదా ఇలాంటి?
ఆ! చదవలేదు. చదవలేదు.
అయ్యో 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 అయ్యో, మరి చదవాలి కదండి. ఇప్పుడు మీరు మామూలుగా ఎ- ఎ- ఎప్పుడు నుండి అండి మీరు బాప్టిజం తీసుకున్నారు అసలు?
ఆ! లేదండి. బాప్తిసం తీసుకోలేదండి.
అయ్యో, బాప్టిజం తీసుకోలేదా?
ఆ! లేదు.
ఆహా. బాప్టిజం తీసుకోకుండా ఎట్లా ఉన్నారండి మరి? మీరు ఇక్కడ బాప్టిజం తీసుకోకుండా ఎలా మీరు క్రైస్తవులు అయ్యారు?
ఆ!
ఏవండీ?
అన్నయ్య గారు.
అదే మీరు బాప్టిజం తీసుకోకుండా ఎలా క్రై- క్రైస్తవులు అయ్యారు అంటున్నా.
మామూలుగా మేము ప- మామూలుగా ఈ పరిచయలో ఎలా పాటలు పాడటం ఇదే తప్ప నేను బాప్తీసం తీసుకోలేదు.
అయితే ఈ బైబిల్ మర్మాలు కూడా తెలియదు మీకు అయితే.
అవునండి గారు, తెలియదండి.
ఆ?
ఆ తెలియదండి.
అయ్యయ్యో, తెలుసుకోవాలండి బైబిల్ మర్మాలు, అంత గొప్ప వాక్యాలన్నీ కూడా చదువుకోవాలి మనం.
ఆ,
చదువుకొని తెలుసుకోవాలి సార్.
అవును.
తెలుసుకుంటేనే కదా ఎవరన్నా ఇప్పుడు అడిగారు అనుకోండి, ఇది ఇది అని చెప్పొచ్చు.
అవునండి. అవునండి గారు.
ఆ?
అవునండి. అవునండి.
ఆ. ఎ- ఎక్కడ మీరు ఉండేది?
మాది ఇక్కడండి, తణుకండి.
ఆహాహాహా, తణుకా?
ఆయ్.
ఓకే. కానీ మీరు పాడే విధానం అంతా కూడా బాగుంటుందండి.
అవునండి గారు. అదేనండి గారు.
ఆ అలాగే సార్, మీరు ఎప్పుడైనా ఆ, ఆమోసు ఏడో అధ్యాయం చదవండి, పదిహేడు నుంచి పద్దెనిమిది.
ఆ, ఆ,
ఇది చాలా అద్భుతంగా ఉంటది.
ఆ,
ఆయన ఏం చెప్తారంటే యెహోవా దేవుడు, ఆ మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, ఖడ్గము చేత కొట్టబడుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు అని అంటాడండి.
ఆ, ఆ, ఆ,
ఇవన్నీ తె- చూ చూసారా ఎప్పుడైనా చదివారా మీరు?
ఆ. అది చదవలేదండి సార్.
అయ్యయ్యో, మీరు ఇంతవరకు అయితే బైబిలే చదివారా? అసలు చదవలేదండి.
అసలు చదవలేదండి నేను. అది అందుకే నేను అంటాను ఇందాక మీతోటి.
ఇవాళ ఇంత దారుణమైన విషయాలు ఉన్నాయని తెలుసా అసలు?
అది తెలియదండి.
అయ్యో, మీకు ఆమోసు తొమ్మిదో అధ్యాయం చదవండి ఎప్పుడైనా, వచనం ఒకటి నుంచి ఏడులో ఆ వారిని తగల తల పగలగొట్టి చంపమంటాడు.
ఆ,
వారు తప్పించుకుని పాతాళానికి వెళ్ళినా ఆ పట్టుకొని తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను, నరికి చంపేయండి అంటాడు యెహోవా దేవుడు, దయగల తండ్రి.
ఆ, ఆ, ఆ,
ఆ అలాగే ఆ నహూము మూడో అధ్యాయము ఒకటి నుంచి పదమూడు చదవండి ఎప్పుడైనా.
ఆ,
పిల్లల్ని బండకేసి కొట్టి చంపమంటాడు. తర్వాత ఏం చేస్తాడంటే, ఆడవాళ్ళు వ్యభిచారం చేస్తే వాళ్ళ యొక్క లంగా ఎత్తేసి ఆమె మానాన్ని ప్రపంచానికి చూపిస్తా అంటాడు దయగల తండ్రి యెహోవా దేవుడు.
ఆ. అయ్య బాబోయ్. ఉమ్, అదేనండి.
<laughs> చదివారా?
అవి నేను చదవలేదండి అసలు నేను.
ఆ, కాదండి, దేవుడు అనేవాడు లంగాలు ఎత్తి చూపించడం ఏంది అది? మీకు అసలు అది అనిపిస్తుందా? నే- ఆ, అది కొంచెం అసహ్యంగా అనిపించట్లేదా మనకి?
అన్నగారు, మీరు ఏదన్నా అడగాలంటే పెద్దోళ్ళని అడిగి మీరు వచ్చి మాట్లాడండి సార్. నాకు అది తెలియదు, మీరు చెప్పినా నాకు అర్థం కాదు. నేను ఏదో నేను దైవిక అలాగేదో వాయించుకుంటా ఏదో పాడుకుంటూ వెళ్ళిపోతున్నా, నాకు అంతగా తెలియదండి.
అవునా? కాదండి కాదండి, నేను ఏమంటానంటే మనం పది మందికి చెప్పాలంటే మనం ముందు తెలుసుకోవాలి కదా.
ఆ, అదేనండి
అంతేనా కదా?
సార్. నేను ఇప్పుడు నేను బయటికి వెళ్తే వెళ్తూ రోడ్డు పక్క నుండి నేను పనులు మానుకుని మీతో మాట్లాడుతాను. అంటే ఇతను నెంబర్ కోసం అడిగారనేసి నేను మీతో మాట్లాడి మీరు మాట్లాడితే ఇంతకీ మీకు మాట్లాడుతున్నాను తెలిసి నా పని మానేసుకున్నానండి బ్రదర్ గారు.
అంతేనా? ఆ! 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 ఆ!
అదే అండి, సరేనా, ఉంటానండి మరి. మీరు ఏదైనా నెంబర్ నెంబర్ ఇచ్చాను కదండి, వాళ్ళకి చేయండి బ్రదర్ గారు.
సరే. అలాగే. అలాగే.
ఓకే.
అలాగే. Thank you.